పన్నెండు రోజులుగా ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైకాపా పార్టీ చంపింది దానికి సమాధానం చెప్పాలండి మంగళగిరి మైనార్టీ సోదరుని వైకాపా నాయకుడు చంపాడు బట్టన్ కొట్టి చంపేశాడు వాళ్ళు మా కార్యకర్తలు చంపాలి ఈ రోజు కూడా మా కార్యకర్తలు చంపేశారు చంద్రబాబు నాయుడు గారు ఓర్పు సహనంతో మమ్మల్ని ఉండమన్నారు ఊర్పు సహనంతో ఉన్నాం లా ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక నేను ఎక్కడ ఇష్యూ చేయట్లా మంగళగిరిలో కూడా లా ఆర్డర్ ఉండాలి నేను ఇష్యూ చేయట్లా నేను రెండు నిమిషాలు చెప్తున్నా నేను మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడండి వైకాపా కార్యకర్త ఎవరు దెబ్బ తగిలింది ఎవరిని చంపా మేము ఒక్కడ జోలికి వెళ్ళాం వాళ్ళు ముగ్గురు మమ్మల్ని జంపి తిప్పి మా పైన ఆరోపణ చేస్తాం కరెక్ట్ గా సృష్కుండ ప్యాలెస్ బహిర్గతం అయింది ఏంటి సార్ ఐదు వందల కోట్లు మొత్తం చూడండి ఇంకా చాలా ఉందా ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపై నివేదిక అడిగారు ఎంత ఖర్చు అయింది దేనికి ఖర్చు పెట్టారు మొత్తం డీటెయిల్స్ అడిగారు రావాల్సిన అవసరం ఉంది ఇదే కాదు ఇలా చాలా గట్టినట్టు ఉన్నారు అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం వాళ్ళ ఇంట్లో కూడా ఫర్నిచర్ ముప్పై నలభై ఆరు కోట్లు అంటే అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ పన్నెండు రోజులుగా ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైకాపా పార్టీ చంపింది దానికి సమాధానం చెప్పాలండి మంగళగిరి మైనార్టీ సోదరులను వైకాపా నాయకుడు చంపాడు బట్టను కొట్టి చంపేశాడు వాళ్ళు మా కార్యకర్తలు చంపి ఇప్పుడు ఏం పెట్టారు ఈ రోజు కూడా చంపేశారు చంద్రబాబు నాయుడు గారు ఓర్పు సహనంతో మమ్మల్ని ఉన్నమన్నారు ఓర్పు సహనంతో ఉన్నాం లైన్ ఆర్డర్ మెయింటైన్ చేయమన్నార గణక నేను ఎక్క మంగళగిరిలో కూడా లైన్ ఆర్డర్ ఉండాలి నేను ఇష్యూ చేయట్లా నిన్న ఒక టౌన్ చేశారు నేను మమ్మల్ని అడుగుతున్నారు ఎక్కండి వైకောက်ပ ఎవరు దెబ్బ దొరికింది ఎవరిని మేము ఒక్క జోలికి ఎల్లా నన్ను వాళ్ళు ముగ్గురు మమ్మల్ని జంపి తిప్పి మా పైన ఆరోపణ చేస్తాం కరెక్ట్ గా సరుష్గుణ ప్యాలెస్ బయర్గతం అయింది ఏంటి సార్ ఐదు 500 కోట్లు అంటే మొత్తం జోర్లే ఇంకా చాలా ఉన్నారు ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపై నివేదిక అడిగారు ఎంత ఖర్చు అయింది దేనికి ఖర్చు పెట్టారు మొత్తం డీటెయిల్స్ అడిగారు రావాల్సిన అవసరం ఉంది ఇదే కాదు ఇలా చాలా గట్టినట్టు ఉన్నారు అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం ఫర్నిచర్ నలభై ఆరు కోట్లు అంటే అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు